త్వరలో జనగనున్న పార్లమెంట్ సమావేశాల్లో రాష్ట్రానికి సంబంధించి నిధులు ప్రాజెక్టుల కేటాయింపులో జాప్యం గురించి ప్రస్తావిస్తామని ఉప ముఖ్యమంత్రి మల్లు బట్టి విక్రమార్క ప్రకటించారు పార్లమెంట్లో ఒక వాయిదా తీర్మానం ప్రవేశపెట్టడంతో పాటు రాష్ట్రానికి సంబంధించిన అంశాలను జీరో అవర్ ప్రశ్నోత్తరాల సమయం మూడు వందల ఏడు నిబంధనల కింద ప్రస్తావిస్తామని ఆయన తెలియజేశారు హైదరాబాద్లోని ప్రజాభవన్లో అఖిలపక్ష ఎంపీల సమావేశం అనంతరం విలేకరులతో మాట్లాడుతూ ఆయన ఈ సమావేశంలో కేంద్రం సహాయం అవసరమైన ప్రాజెక్టులు నిధుల గురించి గత దశాబ్ద కాలంలో కేంద్రం విస్మరించిన ప్రాజెక్టుల గురించి చర్చించామని చెప్పారు కేంద్రం దృష్టిని ఆకర్షించేందుకు వాయిదా తీర్మానాన్ని ప్రవేశపెట్టాలని సమావేశానికి హాజరైన పార్లమెంట్ సభ్యులు అభిప్రాయపడ్డట్లు ఆయన చెప్పారు బైఫర్కేషన్ యాక్ట్ ద్వారా రాష్ట్రానికి హక్కుగా అందవలసినటువంటి కార్యక్రమ ఉదాహరణకు బయారో స్టీల్ ప్లాంట్ దగ్గర నుంచి మొదలు పెడితే కాజీపేట్ కోజ్ ఫ్యాక్టరీ దగ్గర నుంచి మొదలు పెడితే అనేక రకాలైన అంశాలని ప్రతిదీ సమగ్రంగా పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా పార్లమెంట్ సభ్యులందరికీ వివరించడం